హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బీట్రూట్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా tasty గా హెల్తీగా ఉంటుందండి. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: రెండు బీట్రూట్లు సన్నగా తురుముకున్నది, ఒక స్పూన్ ఆవాలు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినది, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోండి. ఈ రెసిపీలో ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. ఇప్పుడు అందులో ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక అందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అందులోనే పసుపు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని అందులో ముందుగా తురుము పెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు బీట్రూట్ని ఒకసారి పోపులో బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్ చేసుకొని బీట్రూట్ దగ్గర పడేంతవరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. బీట్రూట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బీట్రూట్ ఫ్రై దగ్గర పడేంతవరకు ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీ మీరు weekly two to three times తీసుకుంటే మనకి ఐరన్ కూడా బాగా పెరుగుతుందండి. బీట్రూట్ ఫ్రై దగ్గర పడేంతవరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అంతా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో tasty గా హెల్తీగా ఉండే బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.